ఉభయ గోదావరి జిల్లాల పశ్చిమ, తూర్పు పట్టభద్రుల ఎన్నికలైతే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉదయం 8 గంటల నుంచి ప్రశాంతమైన వాతావరణంలో అయితే మొదలయ్యాయి. ఇప్పుడైతే మనం ఎన్నికల కేంద్రం వద్ద ఉన్నాం. ఎన్నికల కేంద్రం వద్ద ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అయితే ఈ పోలింగ్ అయితే కొనసాగనుంది. మొత్తం జిల్లా వ్యాప్తంగా అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఏలూరు జిల్లాకు వచ్చేటప్పటికి 66 పోలింగ్ కేంద్రాలు, తర్వాత అలాగే 42,282 మంది అయితే తమ ఓటు హక్కును అయితే పట్టభద్రులు ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో ఉపాధ్యాయులు అయితే వినియోగించుకున్నారు. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా 93 కేంద్రాలు, అలాగే అక్కడ వచ్చేటప్పటికి 70,000 52,000 మంది అయితే తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఎన్నికల పోలింగ్ కేంద్రాలు అయితే 544 పోలింగ్ కేంద్రాలను అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఉదయం సమయం 10:30 కావస్తుంది. అయితే 10:30 కావస్తున్నప్పటికీ కూడా చాలా మందకోడిగా ప్రారంభమైంది పోలింగు. అలాగే జరుగుతున్న నేపథ్యంలో ఇలాగే కనపడుతుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా మొత్తం ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అలాగే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి మొత్తం 3,14,984 మంది గ్రాడ్యుయేట్స్ అయితే తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. మొత్తం ఈ ఎన్నికల ఈ ప్రక్రియ ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా బ్యాలెట్ పద్ధతిలో అయితే జరగనుంది. మొత్తం మీద ఇటు అభ్యర్థులు మొత్తం ఈ ఏదైతే ఉపాధ్యాయ పట్టభద్రుల ఎన్నికలు ఉన్నాయో మొత్తం మీద ఇటు క్యాండిడేట్స్ అయితే 35 మంది క్యాండిడేట్స్ అయితే ఉన్నారు. మొత్తం దీనికి సంబంధించి ఇటు టీడీపీ నుంచి పేరాబత్తుల రాజశేఖర్, అలాగే పీడీఎఫ్ నుంచి దిడ్ల వీర్రాఘవులతో పాటు అలాగే మాజీ ఎంపీ హర్ష్ కుమార్ తనయుడు జీవి సుందర్, తర్వాత మరో 32 మంది అభ్యర్థులు అయితే పోటీలో ఉన్నారు. ఇటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి టీడీపీను అలాగే పీడీఎఫ్ అయితే ఇటు రేసులు అయితే ఉన్నారు. వారితో పాటు స్వతంత్ర అభ్యర్థిగా మాజీ ఎంపీ హర్ష్ కుమార్ తనయుడు అయితే పోటీ చేస్తున్నాడు. దీనికి సంబంధించి మరో 32 మంది అభ్యర్థులు అయితే ఉన్నారు. అలాగే ఈ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా 10 రకాల ఐడెంటిటీ కార్డులు, ఇలాగే PAN card, voter card, Aadhaar card, driving licence, passport ఇలాగ తదితర ఒరిజినల్ కార్డు తీసుకొచ్చి ఓటు హక్కును అయితే వినియోగించుకోవాలని చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తం మీద ఇటు జిల్లాలో మొత్తం ఇటు చూసుకుంటే ఎన్నికలకు సంబంధించి ఇటు 2,714 మంది ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి మెన్నని పీఓలు కానివ్వండి, ఏపీఓలు కానివ్వండి ఇక్కడైతే అపాయింట్ చేసిన పరిస్థితి కనపడుతుంది. అలాగే ఏలూరు జిల్లాకు వచ్చేటప్పటికి 264 మంది సిబ్బంది, అలాగే భీమవరం జిల్లాకు వచ్చేటప్పటికి 585 సిబ్బంది, మొత్తం మీద 849 సిబ్బందిని అయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా నియమించిన పరిస్థితి కనపడుతుంది. అలాగే ఇటు 504 మంది సిబ్బంది, మొత్తం ఇటు ఎన్నికలకు సంబంధించి మొత్తం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా 1,12,000 మంది ఓటర్లు అయితే తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ప్రస్తుతం ఉదయం 10 గంటల వరకు కూడా మొత్తం 42,082 మంది ఓటర్లకు గాను 3,403 మంది ఓటర్లు అయితే తమ ఓటు హక్కును అయితే వినియోగించుకోనున్నారు. మొత్తం మీద 8% ఓటర్లుగా ఇప్పటి వరకు ఉదయం 10 గంటల వరకు నమోదైంది. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి 70,052 మంది ఉన్నారు. 52 మందికి గాను 69 78 అంటే 6,978 మంది అయితే తమ ఓటు హక్కును అయితే వినియోగించుకొని ఉన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి 5.77% అయితే ఇప్పటి వరకు కూడా తమ ఓటు హక్కును అయితే వినియోగించుకునే పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9tv, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.